చేసేవాళ్ళు నాకు అందరినీ ఇచ్చాడు కాబట్టి నేను బ్రహ్మాండంగా తీసి పెడతాను. కానీ దానికి నాకు ఆ స్వేచ్ఛ ఇవ్వాలి. అది ఇచ్చిన వాళ్ళే ర- రామాచంట గారు, గోపి ఆచంట గారు. అలాగే వాళ్ళతో పాటు జర్నీ చేసి కో ప్రొడ్యూసర్గా ఉన్న మన కోటి గారు. Sir, thank you very much sir. మనం ఎప్పుడు ఇలాగే ఉండాలి. డెఫినెట్లీ మన కలయిక ఎప్పుడు ఇలాగే వందకి వంద పర్సెంట్ మనం కలిసి నడవాలి సార్. ఇక టెక్నీషియన్స్ విషయానికి వస్తే, ప్రధానంగా ఇది ఎందుకు ఆపానంటే, ఈ సినిమాకి ప్రాణం సంస్కృతం, మంత్రం, మాట. ఆ మూడిటిని కలగలిపి ఇది చేయగలిగే వాళ్ళే మన కళ్యాణ చక్రవర్తి, మన కాసర్ల శ్యామ్ గారు కానీ, మన శర్మ గారు కానీ. వీరితో పాటు యాక్చువల్లీ నేను వందకి ఐదు వందల పర్సెంట్ అభినందించాల్సింది తమన్ గారి టీంని. ఒక అద్భుతమైన పాజిటివ్ టీంని ఆయన ఫామ్ చేసుకున్నాడు. ఆ పాజిటివ్ టీమే ఈరోజు ఈ సినిమాకి మొత్తం అన్నీ నిర్వహించింది.